హాయ్ అండి, welcome back to Venkataramana Vendi Kattu Pattilu and German silver. వెండి కట్టుపట్టీలు వర్డే కొత్తగా అనిపిస్తుంది కదా మీకు. కట్టుపట్టీలు అంటే మీకు లోపలంతా వైట్ మెటల్ వచ్చి పైనంతా సిల్వర్ షీట్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసరికి మనకి మనం ఇప్పుడు మనకి బ్రైడల్ వేర్, ఫంక్షన్ వేర్ ఉంటున్నాయి. హెవీ హెవీ పాయల్స్ పర్చేస్ చేస్తున్నాం, ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు పెట్టి కొంటున్నాం. బట్ అవి అకేషన్కి మాత్రమే వాడతాం, ఆ తర్వాత అవి అలా పక్కనే ఉంటాయి. బట్ దానికి పెట్టిన పెట్టుబడి వేస్టే. బట్ అదే హెవీ పట్టీలు అంటే మీకు ఫర్ సపోజ్ మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు వచ్చేసరికి ఇంత హెవీ పట్టీలు ఉన్నాయి. ఈ హెవీ పట్టీలు ఉన్నాయి కదండి, ఇంత హెవీ పట్టీలు వచ్చేసరికి మీకు ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ అండి. అంటే ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ పడే పట్టీలు ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ అండి. అంటే గ్రామ్ వచ్చి ట్వంటీ రూపీస్. ఇది మీకు వెయిట్ వచ్చేసరికి టోటల్గా వన్ ఫిఫ్టీ టూ గ్రామ్స్ ఉందండి. గ్రామ్ వచ్చి twenty rupees, one fifty two into twenty rupees. మీకు ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, number of models, number of items అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. మీరు చూసుకోవచ్చు. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి స్టార్టింగ్ వచ్చేసరికి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయ్యి మనకి two fifty, three hundred, four hundred, five hundred, six hundred, seven hundred అలా మనం చెప్పుకుంటూ పోతే number of models, number of items అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి మన వెంకటరమణ వెండి కట్టు పట్టీలు అని జర్మన్ సిల్వర్లో. ఇక్కడ మీకు వచ్చేసరికి పట్టీలు ఒకటే కాదండి, మెన్స్ వేర్ వాడే సల్మాన్ ఖాన్ బ్రాస్లెట్లు చాలా అంటే చాలా ట్రెండీ నడుస్తుంది కదా. సల్మాన్ ఖాన్ బ్రాస్లెట్లు చాలా మంది బాయ్స్ అయితే అడుగుతున్నారు మమ్మల్ని సల్మాన్ ఖాన్ బ్రాస్లెట్లు చూపించమని. అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు సైజెస్ ప్రకారం చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. At the same time Sachin bracelets ఇప్పుడు అందరూ సిల్వర్ చాలా అంటే చాలా ఫ్యాషన్గా వాడుతున్నారు, ఎందుకంటే ప్లాటినం లుక్లో కనబడుతుంది సిల్వర్ అని చెప్పి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఐటమ్స్ అనేవి చాలా సూటబుల్గా సెట్ అవుతాయండి. మనకి రాజమండ్రిలో వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అని జర్మన్ సిల్వర్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. సక్సెస్ఫుల్గా రన్నింగ్ కూడా జరుగుతుంది.
అట్ the same time మనం సికింద్రాబాద్ బ్రాంచ్లో కూడా వె- వెండి కట్టుపట్టీలు అనేది తీసుకురావడం జరిగింది. ఇక్కడ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా మనకి రన్నింగ్ అనేది కూడా జరుగుతుంది. చాలా సక్సెస్ఫుల్గా రన్నింగ్ కూడా వచ్చింది మనకి ఇక్కడ. కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ చూసుకోవచ్చు మీరు, సచిన్ బ్రేస్లెట్లో కూడా మీకు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. అంతేకాదండి, మనం ఇక్కడికి వచ్చేసరికి ఓన్లీ పట్టీలు ఒకటే కాదు, మెట్టెలు మెట్టెల్లో కూడా number of models, number of designs అయితే తీసుకురావడం అనేది జరిగిందండి. ఎందుకంటే కనుక మనం మెట్టెలు అవి సింగిల్ టైం పర్చేస్ చేస్తాం, అవి తీసేస్తే అందులో మనకి తిరిగి కాస్ట్ రాదు, దాని గురించి వెయిట్ చేస్తూ ఆగిపోతూ ఉంటాం. ఇక్కడైతే మీకు ఆ ప్రాబ్లం లేదు. ఓన్లీ మీకు మెట్టెలు వచ్చేసరికి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. నూట ఇరవై రూపాయలకు ఒక జత మెట్టెలు వచ్చేస్తున్నాయి మన ఇక్కడికి వచ్చేసరికి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా అయితే ఉందండి. స్టాక్ అంతా కూడా చాలా అంటే చాలా హెవీగా ఉంది. మీరైతే కనుక ఎవ్రీ మోడల్ అయితే కనుక మేము చూపించడం అనేది అవ్వటం లేదు. మీరు ఎవరైనా ఆన్లైన్ పర్చేస్ చేసుకోవాలనుకున్నా కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో ఆన్లైన్ నెంబర్స్ కూడా ఇస్తాము. ఆ నెంబర్స్ని కూడా మీరు ఫాలోఅప్ చేసుకుని మీరు అందులో కూడా ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. ఇప్పటికీ ఇండియా వైడ్ ఎవరు కూడా కట్టుపట్టీలు అనేది అయితే ఇంట్రడ్యూస్ చేయడమే జరగలేదండి. మన వెంకటరమణ వెండి కట్టుపట్టీల్లోనే మనం ఫస్ట్ అండ్ ఫస్ట్గా లాంచింగ్ చేయడం అనేది కూడా జరిగింది కట్టుపట్టీలు. అట్ the same time మన సక్సెస్ కూడా అంతే హెవీగా మనం చూడటం అనేది జరిగింది. మీరు ఇందులో చూసుకోవచ్చు, సింపుల్ పట్టీల దగ్గర నుంచి హెవీ హెవీ పాయల్స్ కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. Number of models, number of items కూడా అవైలబుల్ ఉన్నాయి మీకు. వర్షం పట్టీలు కానీ, హ్యాంగింగ్స్ పట్టీలు కానీ, లేదు ఇంత హెవీ హెవీ పట్టీలు అంటే మనకి ఒక బ్రైడల్ లుక్లో వచ్చే హెవీ హెవీ పట్టీలు కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడికి వచ్చేసరికి ఆ, మువ్వల పట్టీలు చాలా మంది అడుగుతూ ఉంటారు, సౌండ్లెస్ మువ్వలు కావాలి, సౌండ్ వచ్చే మువ్వలు కావాలి అని అడుగుతుంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా బ్యూటిఫుల్గా యూజ్ అవుతాయండి ఇవన్నీ కూడా. మీరు క్లియర్గా జూమింగ్లో కూడా చూసుకోవచ్చండి. ఐటమ్ అంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత హెవీ పట్టీలు ఉన్నాయి చూసారా, ఇది సౌండ్ రావట్లేదు. ఇది మువ్వ వచ్చేసరికి సౌండ్లెస్ మువ్వలండి ఇవి. ఇలాంటి పట్టీల కోసం చాలా మంది కస్టమర్స్ మమ్మల్ని అయితే కాల్స్ చేస్తున్నారు, మమ్మల్ని అడుగుతున్నారు. ఇదంతా కూడా మీకు రీస్టాక్ కూడా అవైలబుల్ ఉంది. కొన్ని కొన్ని చోట్ల మీకు లెవెన్ ఇంచెస్, ట్వెల్వ్ ఇంచెస్ పట్టీస్ అనేవి కూడా దొరకడం కష్టం అవుతుంది. మనం ఒక వంద షాపులు తిరిగి ఒక చోట రెండు చోట్ల దొరుకుతాయి. బట్ మీకు ఎక్కడైతే ఆ ప్రాబ్లం లేదండి. లెవెన్ ఇంచెస్, ట్వెల్వ్ ఇంచెస్ పట్టీల్లో కూడా మీకు మోడల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇంత హెవీ బ్యూటిఫుల్ పట్టీలు వచ్చేసరికి ఓన్లీ రెండు వేల మూడు వందల నలభై రూపాయలండి. రెండు వేల మూడు వందల నలభై రూపాయలు ఇంత బ్యూటిఫుల్ పట్టీలు అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి మీకు. మీరు చూసుకోవచ్చు. అందులో ఇది ఒక మోడల్. సేమ్ మీకు మువ్వ ఎక్కడా కూడా సౌండ్ రాదు, మువ్వ చాలా స్మూత్గా ఉంటుందండి ఐటమ్ అంతా కూడా. మీకు ఫినిషింగ్ అంతా కూడా ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్, సిల్వర్ ఫినిషింగ్తో ఉంటుంది. ఎందుకంటే మనం పైన యూస్ చేసే లేయర్ అంతా కూడా త్రిబుల్ నైన్ టచ్ వచ్చే సిల్వర్ షీట్ ని వాడటం అనేది జరిగిందండి. మన వెంకటరమణ వెండి కట్టు పట్టీల్లో జర్మన్ సిల్వర్ కూడా ఉందన్నాను కదండి. మీకోసం అయితే నేను జర్మన్ సిల్వర్ కూడా మీ ముందుకు తీసుకొచ్చేయడం జరిగింది. జర్మన్ సిల్వర్ మన దగ్గర వచ్చేసరికి గ్రాము ఆరు రూపాయలండి. గ్రాము ఆరు రూపాయల నుంచి పన్నెండు రూపాయల వరకు క్వాలిటీ అనేది మనం మెయింటెనెన్స్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా బల్క్లో స్టాక్ కావాలన్నా కూడా మనం చూసుకోవచ్చు. మనకి రిటర్న్ గిఫ్ట్స్ కానీ, లేదు మనం ఏదైనా ఫంక్షన్లో అకేషన్లో జరుగుతున్నప్పుడు మనం డెకరేట్ చేసుకోవడానికి కానీ number of models, number of items అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మీకు ప్లేట్స్లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ మీరు చూసుకోవచ్చు. చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు ఇంత సైజు ప్లేట్ ఉంది. మీకు లోపలంతా కూడా సెల్ఫ్ వర్క్ డిజైన్ అనేది వచ్చిందండి. ఇది కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ పన్నెండు ముప్పై రెండు రూపాయలండి. ఇది గ్రామ్ వచ్చి ఈచ్ గ్రామ్ సెవెన్ రూపీస్ అండి. నేను చెప్పాను కదా మీకు గ్రామ్ ఆరు రూపాయల నుంచి పన్నెండు రూపాయల వరకు ఉంటుందని. అంటే మనకి ఇప్పుడు అనుకోవచ్చు ఇంకా తక్కువలో కూడా జర్మన్ సిల్వర్ దొరుకుతుంది కదా అనేది, బట్ మనం క్వాలిటీ అనేది మెయింటైన్ చేయాలి కదండి. మనం ఇప్పుడు ఒకళ్ళకి ఒక గిఫ్ట్ ఇస్తున్నాము అంటే అది మనకి వాడుకున్నంత వరకు లైఫ్ టైం అనేది ఉండిపోవాలి కదా. ఇప్పుడు మా దగ్గర దొరికే క్వాలిటీ ఏంటంటే మీకు మీరు ఐటమ్ సిల్వర్ వర్కింగ్ ఎలా అయితే ఉంటుందో మీకు సేమ్ టు సేమ్ అలాగే వర్కింగ్ ఉంటుంది. మీరు లైఫ్ టైం వాడుకోవచ్చు. మీరు సిల్వర్ని ఎలాగైతే క్లీన్ చేసుకుంటారో అలాగే క్లీన్ చేసుకోవచ్చు, అలాగే స్టోర్ చేసుకోవచ్చు. మీరు చూసుకోవచ్చు ఇంత చిన్న ప్లేట్స్ వచ్చినాయి. ఇది ఈచ్ గ్రామ్ వచ్చి సెవెన్ రూపీస్ పడుతుందండి. ఇది నైంటీ గ్రామ్స్ వెయిట్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ థర్టీ రూపీస్ పడిందండి. ఇదే పీస్ మీకు గ్రామ్ ఆరు రూపాయల్లో కావాలన్నా అవైలబుల్ ఉంటుంది మా దగ్గర. మీకు ఇప్పుడు ఇదే ఐటమ్ని మీకు ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ కావాలి, లేదు ఒక థౌజండ్ పీసెస్ కావాలన్నా కూడా మేము అవైలబిలిటీ చేయగలం మీకు. ఇంత చిన్న సైజు ప్లేట్ల దగ్గర నుంచి ఇంత పెద్ద సైజు ప్లేట్ల వరకు అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. మీకు ఇందులో వచ్చేసరికి ఏకాత్రులు పూజా సామాన్లు మీరు చూసుకోవచ్చు. ఏకాత్రులు పూజా సామాన్లు ప్రతి ఒక్కళ్ళం ఏదో ఒక టైంలో అనుకుంటాం సిల్వర్ ఐటమ్స్ పెట్టి దేవునికి పూజ చేసుకోవాలని. బట్ నవేరైడర్స్ ఉన్న కాస్ట్లో సిల్వర్ ఐటమ్స్ కొనటం అంటే మామూలు విషయం కాదండి. బట్ ఇక్కడికి వచ్చేసరికి మనకు అటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ సైజ్ ఆఫ్ కుందులు ఉన్నాయండి. మీకు సిల్వర్ వర్కింగ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే వర్కింగ్ ఉంటుంది. ఈ సైజ్ ఆఫ్ కుందులు వచ్చేసరికి మీకు ఈ కుందులు వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్. ఒక శారీ కొనే వేట్లో మనకి సిల్వర్ కుందులనే వచ్చేస్తున్నాయి. అందులో మీకు పెద్ద సైజు, ఇందులో పెద్ద సైజు వచ్చేసరికి two thousand two hundred rupees అండి. ఇంతే కాదండి, మీకు ఇందులో ఇంకా పెద్ద సైజ్ కావాలని అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. ఇంకా పెద్ద సైజ్ కావాలని అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇందులో number of models, number of items అయితే ఉంటాయండి. అట్ the same time మీకు నౌషి ప్లేట్లు మనకి కాడు కడుగు పళ్ళాల కింద కానీ, లేదు మనం ఏమైనా ఫ్లవర్స్ వేసి డెకరేట్ చేసుకోవటానికి కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అట్ the same time మీరు చూసుకోవచ్చు అష్టలక్ష్మి చెంబులు కానీ, లేదు బౌల్ సెట్స్ కానీ, ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. మేము ఇలా చూపిస్తూ ఉంటే ఎన్ని వీడియోస్ చేసినా కూడా సరిపోవు, అంత స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. మీరు ఇలాంటి వెండి కట్టు పట్టీలు కానీ, లేదు జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ కానీ, గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ, లేదు మీరు ఏమైనా రిటర్న్ గిఫ్ట్స్ కానీ, ఇలాంటి ఏమన్నా మీరు పర్చేస్ చేయాలనుకున్నా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చండి. మీకు స్క్రోలింగ్లో, వీడియో స్క్రోలింగ్లో మేము ఆన్లైన్ నెంబర్ ఇస్తాము. అట్ the same time అలాగే మా గ్రూప్స్ లింక్స్ ఇస్తాము, మా వాట్సాప్ మీకు నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం మేము. మీరు అవన్నిటిని ఫాలోఅప్ చేసుకోవచ్చు. మీకు మేము కంటిన్యూస్గా రెస్పాన్స్ అయితే ఇస్తూనే ఉంటాము. మీరు ఎవరైనా స్టోర్కి వచ్చి విజిట్ చేయాలి అనుకుంటే సికింద్రాబాద్ జనరల్ బజార్ మహంకాళి టెంపుల్ దగ్గర ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీని విజిట్ అయి పర్చేస్ చేయొచ్చు. ఎవరైనా రాజమండ్రిలో పర్చేస్ చేయాలంటే రాజమండ్రి గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న గుండివారి స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అండ్ జర్మన్ సిల్వర్ని విజిట్ అయి పర్చేస్ చేయొచ్చండి. Happy shopping.